హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను టేస్టీ టేస్టీ ఆరోగ్యకరమైన గోధుమ పొంగల్ తయారు చేసి చూపిస్తున్నాను. గోధుమ రవ ఎలాంటిది తీసుకోవాలి, దానికి పెసరపప్పు ఎలాంటిది తీసుకోవాలో నేను చేసేటప్పుడు వివరిస్తాను. దీనికి లావు గోధుమ రవ తీసుకోవాలండి, పెసరపప్పు, ఇవి రెండు అవసరమవుతాయి. సన్న గోధుమ రవ కాకుండా లావు గోధుమ రవ తీసుకుంటే అడుగు మాడకుండా చాలా బాగా వస్తుంది. ఒక పాత్రలోకి ఒక గ్లాసు పెసరపప్పు, రెండు గ్లాసుల లావు గోధుమ రవ తీసుకున్నాను. ఇవి అన్పాలిష్డ్ అనమాట, మనకి బాగా గోధుమ కలర్లోనే కనిపిస్తుంది. తర్వాత కొంచెం నీళ్లు ఎక్కువగా వేసి కడిగేసేయాలి. కడిగిన తర్వాత అందులోకి మనము గోధుమ రవని ఎన్ని గ్లాసులు తీసుకున్నామో దానికి వన్ is to three రేషియోలో తీసుకోవాలి. రెండు గ్లాసులు గోధుమ రవ్వ వేసాను కదా, ఆరు గ్లాసుల నీళ్లు. పెసరపప్పుకి ఒక గ్లాస్ అయితే చాలు. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ నీళ్లు వేసాను. అవసరమైతే ఆఖరణ మళ్ళీ వేసుకోవాలి నీళ్లు. ఆ తర్వాత అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి పాత్రను కానీ ఇలా కుక్కర్ను కానీ తీసుకోవాలి. నేను ప్రెషర్ ప్యాన్ తీసుకున్నాను. అందులోకి మొదట రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మొత్తం నెయ్యితోనే చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం నూనెతోనే చేసుకోవచ్చు, లేని పక్షంలో మిక్స్ కూడా చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, షుగర్ వాళ్ళకి కొంచెం నూనె తక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి శనగపప్పు ఒక స్పూను, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, ఒకటిన్నర స్పూను జీడిపప్పు, పావు స్పూను ఆవాలు, కొంచెం ఇంగువ వేయాలి. ఆ తర్వాత అద్భుతమైన టేస్ట్ రావాలి, మనకు ప్రసాదం టేస్ట్ రావాలి అంటే ఒక పావు స్పూను మెంతులు వేసి చూడండి, చాలా బాగుంటుంది. మంచి ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసేసి ఆ తర్వాత నానిన పెసరపప్పు ఈ రవ్వని అందులోకి వేసుకోవాలి. ఆ నీళ్లు పడేయకూడదు, ఆ నీళ్ళే వాడుకోవాలి. కొంచెం అలా అలా వేయించేసి ఆ తర్వాత నీళ్ళని అందులో వేసుకోవాలి. ఈ నీళ్లను పడేయకండి, ఇవే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ తర్వాత కొంచెం పసుపు వేయాలి. ఇప్పుడే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడైనా కూడా చూసుకొని వేసుకోవాలి. పొంగల్కు ఉప్పు ఎక్కువైతే బాగోదు. బాగా కలిపేసి మూత పెట్టుకోవాలి. మనం బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగు మాడటానికి అవకాశం ఉంటుంది. మూత పెట్టిన తర్వాత వెయిట్ పెట్టేసి మూడు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వాలి. ఆ తర్వాత దీనికి కాంబినేషన్గా మజ్జిగ చారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. రెండు స్పూన్ల పుట్నాల పప్పులు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం తురిమిన ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఒక పావు స్పూను ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని పెరుగు వేసుకోవాలి. పెరుగు లేకపోతే మజ్జిగ కూడా వేసుకోవచ్చు. మనకు ఎంతమందికి అవసరం అవుతుందో చూసుకొని పెరుగు వేసుకోవాలి, లేకపోతే మజ్జిగ వేసుకోవాలి. ఉప్పు వేసేసి కొంచెం పసుపు వేసి కొంచెం ఇంగువ వేసుకొని ఆ తర్వాత జ్యూసర్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవాలి. నేను ఈరోజు జ్యూసర్లో వేస్తున్నాను. కొంచెం బరకగా ఉన్నా కూడా బాగుంటుందండి. మనకు వేసుకొని తిన్నప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగా అనిపిస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి పైన ఇలా కరివేపాకులు వేసేసి పచ్చివి కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ మజ్జిగ చారు లేక పచ్చి మజ్జిగ రెడీ అయిపోయింది. అందులోకి చిన్నగా అలా గార్నిష్ చేశాను. ఇది మామూలు అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది, ఉప్మాలోకి కూడా బాగుంటుందండి. నేను ఎక్కువ భాగము ఇలా పొంగల్ చేసినప్పుడు, రెగ్యులర్ పొంగలైనా ఇలా రవ్వ పొంగల్ చేసినా కూడా ఈ మజ్జిగ చారే చేస్తాను. అయిపోయింది, కుక్కర్ చల్లారిపోయింది, పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇంకొంచెం నీళ్లు పడితే బాగుంటుంది అనిపించింది, లేదు అలాగే తినేయచ్చు. నేను ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా యాడ్ చేసేసి కొంచెం వేడి పెట్టేసి ఇంకా కలిపేసి స్టవ్ ఆఫ్ చేశాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగా ఉడికింది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. చల్లగైనప్పుడు మజ్జిగ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి వడ్డించేటప్పుడు మరి పైన కొంచెం నెయ్యి వేసేసి అలా వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను చేసిన ఈ గోధుమ పొంగల్లోకి పచ్చి మజ్జిగ మజ్జిగ చారు కూడా రెడీ అయిపోయింది. చూశారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదం.